పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. 76వ కీర్తన. భయంకరుడైన దేవుడు. ప్రభు యూదాలో సుప్రసిద్ధుడు, ఇజ్రాయేలులో విఖ్యాతుడు. షాలోమున అతని గుడారమున్నది, సియోనును అతని నివాస గృహమున్నది. అచట అతడు శత్రువుల మెరుపుల బాణములను, డాళ్ళు, కత్తులు, సకల ఆయుధములను విరగొట్టెను. పర్వతములు సౌందర్యము కంటే నీవు మిక్కిలి తేజస్సు గలవాడవు. అచట శూరులైన సైనికులు తమ సొమ్ము కలబోగా మరణ నిద్ర నిద్రించుచున్నారు. వారి ఆయుధములు వారిని రక్షింపజాలవాయెను. యాకోబు దేవా, నీవు భయపెట్టగా రథములు, సారథులు, దీడులను ఆగిపోయిరి. దేవా, నీవు భయంకరుడువు. నీవు ఆగ్రహము చెందినప్పుడు నీ ఎదుట నిలవగలవాడెవడు? నీ ఆకాశము నుండి నీ నిర్ణయములను తెలియజేసినప్పుడు లోకములోని పీడిత వర్గమును రక్షింపగోరి నీ న్యాయ నిర్ణయములను వెల్లడి చేసినప్పుడు భూమి భీతిల్లి నిశ్చలమాయెను. నరులు కోపగింతరేని వారు నీ ఖ్యాతిని పెంచుదురు. కోప ఆవేశములను నీ నడుమ పట్టీగా ధరించుకుందువు. నీవు ప్రభువునకు చేసిన మొక్కుబడులను చెల్లించుకొనుడు. భీకరుడైన ప్రభువు చుట్టూ ప్రోగైన వారులెల్లరూ అతనికి కానుకలను అర్పించుకొనుడు. అతడు అధిపతులు గర్వమును అణుచును, భూపతులకు భయము పుట్టించును. 77వ కీర్తన. ఇజ్రాయేలుల పూర్వ చరిత్ర ధ్యానించుకొనుట. నేను ప్రభువునకు బిగ్గరగా మొరపెట్టెదను, స్వరమెత్తి మొరపెట్టెదను. అతడు నా వేడుకోలును ఆలించును. నేను ఆపదల్లో చిక్కి ప్రభువునకు మనవి చేసితిని, రేయల్లా చేతులెత్తి ఎడతెగక ప్రార్థన చేసితిని. ఆయనను ఉపశాంతిని బడియజాలనైతిని. నేను దేవుణ్ణి స్మరించుకొని నిట్టూర్పు విడుచున్నాను. అతనిని మననం చేయుచు నా ఆత్మ నీరసించిపోయినది. ప్రభువు నా కంటికి కురుకు పుట్టనీయలేదు. నేను వ్యాకులము చెంది మాటలాడజాలనైతిని. నేను పురాతన కాలమున జ్ఞప్తికి తెచ్చుకుంటుని, గత కాలము నాకు గుర్తుకు వచ్చెను. రేయల్లా ధ్యానము చేసి ఆలోచించి చూచితిని. ఆ మీదట నన్ను నేను ఆత్మలో అన్వేషించుకొంటిని.
ప్రభువు నన్ను సదా చేయి విడుచునా? ఇక నన్ను ఎన్నటికీ ఆదరింపడా? ఇక నన్ను ప్రేమతో చూడడా? అతని వాగ్దానములిక చల్లవా? దేవుడు తన కరుణను విస్మరించెనా? అతని కోపము అతని జాలిని అణిచివేసెనా? అంతటా నేనిట్లు భావించితిని, మహోన్నతుని శక్తి సన్నగిల్లిపోయినది. ఈ విషయము నాకు మిగిలి బాధ కలిగించుచున్నది. ప్రభు, నేను మీ మహాకార్యములను స్మరించుకుందును. పూర్వము నువ్వు చేసిన అద్భుతములను జ్ఞప్తికి తెచ్చుకుందును. నీ చేయుదములను గూర్చి చింతింతును. నీ చేతులను తలపోసుదును. దేవా, నీ క్రియలు పవిత్రమైనవి. నీవలే ఘనుడైన దేవుడు ఎవడు? నీవు అద్భుత కార్యములను చేసితివి. నికల జాతులలో నీ శక్తిని వెల్లడి చేసితివి. యాకోబు యోసేపుల సంతతి వారైన నీ ప్రజలను స్వీయ బలముతో రక్షించితివి. దేవా, నన్ను చూచి జలములు భయపడెను. దేవా, నిన్ను చూచి జలములు భయపడెను. సముద్రగాధము కంపించెను. మేఘములు వర్షించెను. ఆకాశము గర్జించెను. నలు దిక్కులు నీ బాణములను మెరుపులు మెరిసెను. నీ ఉరుములు గర్జించుచు పరిగిడెను. నీ మెరుపులు లోకమంతటిని వెలిగించెను. భూమి గడగడ కంపించెను. నీవు సాగరము గుండా నడిచితివి, లోతైన సముద్రము గుండా సాగిపోయితివి. కాని నీ అడుగు జాడలు మాత్రము కనిపింపరానివి. మోషే అహరోనుల ద్వారా నీ ప్రజలను మందల వలె నడిపించుకొని పోయితివి. 78వ కీర్తన. ఇజ్రాయేలు చరిత్ర నేర్పిడి పాఠములు. జనులారా, మీరు నా బోధ వినుడు, నా నోటి పలుకులు చెవియొగ్గి ఆలింపుడు. నేను సూక్తుల ద్వారా మీతో మాట్లాడెదను. మన పూర్వ చరిత్రలోని రహస్యములను మీకు వివరించెదను. మేము విన్న సంగతులు, ఎరిగిన సంగతులు, మా పూర్వులు మాతో చెప్పిన సంగతులు, ప్రభు మహాకార్యములు, అతని పరాక్రమము, అతని అద్భుత కార్యములు మొదలైన అంశములను మీ పిల్లలకు తెలియనీయకుండా దాచి ఉంచరాదు. ఆ సంగతులనెల్లా మన తర్వాత తరము వారికి తెలియజేయవలేను.
ప్రభు యాకోబు సంతతికి శాసనములు వసిగెను, ఇజ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రమును దయచేసెను. మన పూర్వులు ఆ శాసనములను తమ పిల్లలకు బోధింపవలెననియు, అప్పటికి ఇంకనూ పుట్టని భావితరముల వారును వానిని నేర్చుకొని మరలా తమ బిడ్డలకు నేర్పవలెననియు అతడు ఆజ్ఞాపించెను. ఈ రీతిగా మన ప్రజలు దేవుణ్ణి నమ్మి అతని కార్యములను జ్ఞప్తికి తెచ్చుకొని అతని ఆజ్ఞలను పాటింపగలుగుదురు. మన జనులు మన పితరుల వలె అవిధేయులై దేవుని మీద తిరుగుబాటు చేయువారు కారాదు. ఆ పితరులు దేవుని మీద ఆధారపడలేదు, అతని పట్ల విశ్వాసమును చూపలేదు. విల్లులతో పోరాడు ఎఫ్రాయిము తెగవారు యుద్ధమునకు వెన్నిచ్చి పారిపోయిరి. వారు దేవుని నిబంధనను పాటింపలేదు, అతని ధర్మశాస్త్రమును అనుసరింపలేదు. వారు ప్రభు కార్యములను విస్మరించితిరి. అతడు తమకు చూపించిన అద్భుత కార్యములను మర్చిపోయిరి. వారు పితరులు చూచుచుండగా ఐగుప్తులోనే సోహాను క్షేత్రమున దేవుడు అద్భుత కార్యములను చేసెను. వేరు చేసిన సముద్రం గుండా ఆ పితరులను నడిపించెను. వారి కొరకు సాగర జలములను గోడలను వలె నిలిపియుంచెను. పగటిపూట మేఘములతోనూ రేయల్లా నిప్పు వెలుగుతోనూ వారిని నడిపించెను. ఎడారిలో కొండ బండలను బద్దలు చేసి త్రాగుటకు వారికి నీరును సమృద్ధిగా వసిగెను. కొండ బండ నుండి ఏరు పుట్టించి నీటిపాయను ప్రవహింపచేసెను. కానీ వారు దేవునికి ద్రోహంగా పాపం చేయుచూ వచ్చిరి. ఎడారిలో మహోన్నతుని మీద తిరగబడిరి. తమకు నచ్చిన భోజనమును వసగమని దేవుణ్ణి బుద్ధిపూర్వకంగా సవాలు చేసిరి. దేవుడు ఎడారిలో భోజనము దేవుడు ఎడారిలో భోజనమును దయచేయగలడా అనుచు అతనికి వ్యతిరేకంగా మాట్లాడిరి. దేవుడు బండను చరిచినప్పుడు నీళ్లు ప్రవాహంగా పారిన మాట నిజమే, కాని అతడు మనకు అన్నమును కూడా దయచేయగలడా, మాంసమును కూడా పెట్టగలడా అని పలికిరి. ఆ పలుకులు ఆలించి ప్రభు కోపగించెను. అతని అగ్ని యాకోబు వంశమును దహించెను. అతని కోపము ఇశ్రాయేలుల మీద విరుచుకొని పడెను. ఆ జనులు దేవుణ్ణి నమ్మరాయిరి, అతడు తమ్ము రక్షించునని విశ్వసింపరాయిరి. ఆయనను అతడు ఆకాశమునకు ఆజ్ఞ ఒసిగెను, అంతరిక్ష కవాటములను తెరిచెను. ఆ ప్రజలు ఆహారముగా మన్నాను కురిపించెను. ఆకాశము నుండి వారికి పరలోక ఆహారమును వసిగెను. నరులు దేవదూతలు భోజనముగా ఆవరించిరి.
ఆరగించిరి. అతడు వారికి సమృద్ధిగా అన్నమును దయచేసెను. అతడు ఆకాశము నుండి తూర్పు గాలిని తోలించెను. తన శక్తితో దక్షిణ వాయువును పంపెను. ధూళి వలె కడలి ఒడ్డునున్న ఇసుక రేణువుల వలె తన ప్రజల మీదికి పక్షులు విస్తారముగా పంపెను. అవి ప్రజలు వసించు శిబిరము మీద వారి గుడారాలను చుట్టువాలెను. ప్రజలు ఆ పక్షుల మాంసమును భుజించి సంతృప్తి చెందిరి. ప్రభువు వారు కోరుకున్న భోజనమును దయచేసెను. కానీ వారికి కోరిక తీరక మునిపే ఆ భోజనము ఇంకా వారి నోట నుండగానే ప్రభు కోపము వారి మీద విరుచుకొని పడెను. వారిలో బలాఢ్యులు చచ్చిరి. ఇజ్రాయేల్లో యువకులు నేల కొరిగిరి. ఇన్ని వింతలు జరిగినను జనులు పాపమును విడనాడలేదు. ప్రభు అద్భుత కార్యములను నమ్మలేదు. కనుక ప్రభు వారి దినములు శ్వాసము వలె అదృశ్యమగునట్లు చేసెను. వారి ఆయుషువు ఆకస్మికమైన విపత్తుల వలన గతించిపోవునట్లు చేసెను. ప్రభు ఆ ప్రజలను సంహరింప పూనుకోగా వారు అతనిని శరణు వేడిరి. పశ్చాత్తాపపడి భక్తితో అతన్ని ఆశ్రయించిరి. ప్రభు తమకు ఆశ్రయశిల దుర్గమనియు మహోన్నతుడు తమకు విమోచకుడనియు జ్ఞప్తికి తెచ్చుకొనిరి. కానీ వారి మాటలన్నీ వట్టి ముఖస్థుతులు, వారి పలుకులన్నీ బొంకులు. వారి హృదయములు ప్రభు మీద లగ్నం కాలేదు. వారు అతని నిబంధనలను పాటింపలేదు. కానీ దేవుడు జాలితో వారి తప్పిదములను మన్నించి వారిని మట్టు పెట్టడాయెను. అతడు పలుమారులు తన ఆగ్రహమును అణుచుకొనినే గాని దాన్నెంత మాత్రము విజృంభింపనీయడాయెను. ఆ జనులు కేవలము నరమాత్రులనియు ఒకసారి వీచి వెడలిపోయి మరలి తిరిగిరాని గాలివలే కేవలము క్షణమాత్ర జీవులనియు అతడు జ్ఞప్తికి తెచ్చుకొనెను. వారు ఎడారిలో అతని మీద ఎన్నిసార్లు తిరగబడలేదు. ఆ పాడు భూమిలో అతని మనస్సును ఎన్నిసార్లు కష్టపెట్టలేదు. పలుసార్లు ప్రభువుని పరీక్షకు గురి చేసిరి. పవిత్రుడైన ఇజ్రాయేలులు దేవుని మనసును చివుకు మనిపించిరి. అతడి శక్తి ఎటువంటిదాయో మర్చిపోయిరి. అతడు శత్రువుల నుండి తమ్ము విడిపించుటకు విస్మరించిరి. ఐగుప్తున అతడు చేసిన అద్భుత కార్యములను, సోహాను నగర ప్రవేశమున అతడు చేసిన అసమాన అద్భుత క్రియలను గుర్తుకు తెచ్చుకొనరాయిరి.
ప్రభు ఐగుప్తుల నదులను నెత్తిటినిగాను మార్చెను. కనుక ఆ ప్రజలు వారి ఏరుల నుండి నీరు తాగలేకపోయిరి. అతడు వారు మీదికి ఈగలను పంపగా అవి వారిని బాధించెను. కప్పలను పంపగా అవి వారిని నాశనము చేసెను. వారి పొలములో పంటలను చీడపురుగుల పాలు చేసెను. వారి కాయా కష్టము మిడతల వాత పడినట్లు చేసెను. వారి ద్రాక్షలను వడగండ్లతోనూ అత్తి చెట్లను మంచుతోనూ పాడు చేసెను. వారి పశువులను వడగండ్లతోనూ మందలను మెరుపులతోనూ నాశనం చేసెను. భీకరమైన తన కోపాగ్నిని ఆ ప్రజలను పీడించు కడగండ్ల పాలు చేసెను. వినాశన దూతలను వారి మీదికి పంపెను. అతడు తన కోపమును అణుచుకోలేదు. ఆ ప్రజల ప్రాణములతో వదిలివేయలేదు. వారు అంటురోగముల వాత పడునట్లు చేసెను. ఐగుప్తులోని తొలిచూలి పిల్లలను నెల్లా, ఆ దేశపు ప్రథమ సంతానము నెల్లా సంహరించెను. తన ప్రజలను గొర్రెల మందల వలె నడిపించుకొని పోయెను. ఎడారి గుండా వారిని తోడుకొని పోయెను. అతడు ప్రజలను సురక్షితముగాను కొనిపోగా వారు భయపడరాయిరి. వారి శత్రువులు మాత్రము సముద్రమున మునిగిపోయిరి. ప్రభు ఆ ప్రజలను తన పవిత్ర దేశమునకు కొనివచ్చెను. తాను స్వయంగా జయించిన కొండ నేలకు తీసుకొని వచ్చెను. తన ప్రజల పక్క వహించు స్థానిక జాతులను తరిమివేసెను. ఇజ్రాయేలు తెగలకు వారసత్వపు భూమిని పంచి ఇచ్చెను. ఆ తెగల వారు ఆ నేల మీద గుడారములను పనుకున్నట్లుగా చేసెను. అయినను వారు మహోన్నతుడైన దేవుడి మీద తిరగబడిరి, అతని ఆజ్ఞలను మీరిరి. తమ పితరుల వలె విశ్వాసఘాతుకులై తిరగబాటు చేసిరి. వంకర విల్లు వలె మోసగాండ్రులైరి. కొండల మీద అన్యుల గుళ్ళు కట్టి దేవునికి కోపమును రెచ్చగొట్టిరి. విగ్రహములను కొలిచి అతనిని అసూయకు గురి చేసిరి. ఈ చేయుదములెల్లా చూచి దేవుడు కోపగించెను. ఇజ్రాయేలును పూర్తిగా విడనాడెను. అతడు షీలో నగరములోని తన గుడారమున ప్రజల నడుమున తాను వసించిన నివాసమును త్యజించెను. తన బలముగా వెలుగొందు మందసమున ప్రవాసమునకు అప్పగించెను. తన తేజస్సును మందసమును శత్రువుల పాలు చేసెను. తన ప్రజల మీద ఆగ్రహము తెచ్చుకొని వారు విరోధులకు కత్తికి బలియగునట్లు చేసెను. యుద్ధములయందు అగ్ని వారి యువకులను దహించి వేసెను. యుద్ధములయందు అగ్ని వారి యువకులను దహించి వేసెను. వారి యువతులను పరిణయమాడు వారు లేరాయరి. వారి యాజకులు కత్తివాత పడిరి. వారి వితంతువులు తమ భర్తల కొరకు శోకింప జాలరాయిరి. అంతటా ప్రభు నిద్రించువాడు మేలుకొన్నట్లుగా మేల్కొనెను.
మధువును సేవించిన వీరుని వలె ఆవేశము తెచ్చుకొనెను. అతడు శత్రువులను వెనకకు తరుముకొట్టి స్వాస్థము అవమానమునకు గురి చేసెను. ప్రభువు యోసేపు సంతతిని నిరాకరించెను. ఎఫ్రాయిము వంశీయులను ఎన్నుకోడాయను. వారికి బదులుగా యూదా తెగను అంగీకరించెను. తనకు ప్రీతిపాత్రమైన సీయోను కొండను ఎన్నుకొనెను. స్వర్గములోనే తన నివాసమునకు పోలికగా ఆ కొండ మీద దేవాలయమును కట్టించెను. అది ఎల్లకాలము భూమి వలె స్థిరముగా నిలిచి ఉండినట్లుగా చేసెను. అతడు తన దాసుడైన దావీదును ఎన్నుకొనెను. గొర్రెలు కాచుచుండగా అతనిని పిలిపించెను. గొర్రె పిల్లలను మేపుచుండగా అతనిని రప్పించెను. తన సొంత ప్రజలను తాను ఎన్నుకున్న వారినైన యాకోబు ప్రజల మీద అతనిని కాపరిగా నియమించెను. దావీదు హృదయపూర్వకంగా ఆ ప్రజలను పాలించెను. నేర్పుతో వారిని నడిపించెను. ఈ రోజుతో 78వ కీర్తన పూర్తవుతుంది.